హాయ్, నమస్తే, welcome to Telugu gardeners. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఈ భోగి, సంక్రాంతి, కనుమ పండుగల్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జనరల్గా మనకి పండగలు అంటే గుర్తొచ్చేది ఏంటంటే, ముందుగా గుర్తొచ్చేది ఏంటంటే ఫ్లవర్స్ అనమాట. ఆ ఫ్లవర్స్లో కూడా మనకి అన్నిట్లో ముందు పండగ అంటే గుర్తొచ్చేది బంతిపూలు. ఎందుకంటే మనం బంతిపూలతో మన ఇంటిని కానీ బాగా డెకరేట్ చేసుకుంటాం. అలాగే మనం పూజ చేయడానికి కూడా ఎక్కువగా బంతిపూలని యూజ్ చేస్తూ ఉంటాం. అలాంటి పూలు అనేవి మన ట్రెడిషన్లో కూడా ఒక పార్ట్ అయిపోయినాయి. అలాగే మనం మిద్దె తోటల్లో కూడా ఈ బంతి పూలు పెంచడం వల్ల మన తోట చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. అలాగే అట్రాక్టివ్గా ఉండటంతో పాటు మనకి పాలినేషన్స్ అంటే మనకి ఫలదీకరణం జరగడం కోసం కావాల్సిన తేనెటీగల్ని, సీతాకోక చిలుకల్ని, అలాంటి కీటకాలను ఆకర్షిస్తుంది. ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్లో ఉన్న ఫ్లవర్స్ ఏంటంటే తేనెటీగల్ని అలాగే తుమ్మెదల్ని మన మిద్దె తోట మీదకి ఆకర్షిస్తాయి. అలా ఆకర్షించడం వల్ల ఏంటంటే మన కూరగాయలు అలాగే మన పండ్ల మొక్కల యొక్క పూలన్నీ కాయలుగా మారడానికి, ఫలదీకరణం జరగడానికి అయితే సహాయపడతాయి. అందుకే ఏంటంటే మనం మిద్దె తోటలో పండ్ల మొక్కలతో పాటు ఇలా పూల మొక్కలు కూడా పెంచుకోవాలి. అది కూడా బంతి ఇలాంటి ఎల్లో కలర్లో, ఆరెంజ్ కలర్లో ఉన్న ఫ్లవర్స్ని ఎక్కువగా పెంచుకోవడం వల్ల ఏంటంటే అవి ఈ పాలినేటర్స్ అంటే ఫలదీకరణం చేయడానికి సహకరించే క్రిమికీటకాలని ఆకర్షిస్తాయి. ఈ వీడియోలో అయితే మనం చూద్దాం ఈ బంతి పూల మొక్కల్ని ఒక ఎండిపోయిన పువ్వు నుంచి ఎలా పెంచుకోవాలని చూద్దాం. మీరైతే వీడియో మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ బంతి పూల నారు ఎలా పోసుకోవాలనేది చూద్దాం. మీరు ఇక్కడైతే చూస్తున్నారు, ఇవైతే ఎండిపోయిన బంతి పూలు. ఇలా మనకి ఎండిపోయిన బంతి పూలు ఉంటే చాలు, వాటి నుంచి అయితే మొక్కలు వస్తాయి. ఇప్పుడు మనం చూద్దాం ఎలా నారు పోసుకోవాలన్నది ఈ బంతి పూలతో. నేనైతే ఫస్ట్ ఇలా సాయిల్ తీసుకుంటున్నాను. ఈ సాయిల్ వచ్చేసరికి ఏంటంటే మనకి కోకోబెట్, అలాగే వెర్మీ కంపోస్ట్, దాంతోపాటు మట్టి, మళ్ళా పశువుల పేడ కలపడం అనేది జరిగింది. దీన్ని నేను పనికిరాని పాల ప్యాకెట్లో తీసుకుంటున్నాను.
ఇక్కడ నేను రెండు కవర్లు అయితే తీసుకున్నాను, ఎందుకంటే రెండు డిఫరెంట్ కలర్ ఫ్లవర్స్ వేయబోతున్నాను ఇప్పుడు. ఇలా మనకి ఫ్లవర్ ఉంటే ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఇవే విత్తనాలు అనమాట, బంతిపూ విత్తనాలు. మనం ఫ్లవర్ని, ఎండిపోయిన ఫ్లవర్ని ఇలా తుంచేసేసి ఇలా వేసామనుకోండి, వాటిలో నుంచి మనకి మొక్కలు అయితే వచ్చేస్తాయి. ఇలా దీనిలో వేస్తున్నాను. దాని తర్వాత దానిపైన మట్టి కూడా వేసుకోవాలి మనం. అలాగే ఇప్పుడు దీనిలో ఎల్లో కలర్ వేసాను కదా, ఇప్పుడు దీనిలో ఆరెంజ్ కలర్ వేస్తున్నాను ఇంకో దానిలో. మీరు చూడొచ్చు, ఇవి ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి అన్ని విత్తనాలు అనమాట. వాటి నుంచి మనకి మొక్కలు అయితే వస్తాయి. మనం ఎప్పుడైతే వీటిని మట్టిలో వేసామో ఆటోమేటిక్గా మొక్కలు అనేవి మొలుస్తాయి. మనం ఇలా పువ్వుని పడేసినా కానీ వస్తాయి. చూసారు కదా, ఇలా వేసాం కదా వీటన్నిటిని. ఇక్కడ బ్లాక్గా ఉన్నది ప్రతి ఒక్కటి ఏంటంటే ఒక మొక్కగా మొలుస్తుంది. దీనిపైన మళ్ళీ మట్టి వేసుకోవాలి. ఈ మొక్కలు రావడానికి అయితే 1 or 2 weeks అయితే పడుతుంది. దాని తర్వాత ఏంటంటే మనం పెద్ద కంటైనర్లో మార్చుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం బంతిపూల నార అయితే పోసుకున్నాం. దీనిలో అయితే ఒక దానిలో ఎల్లో, ఒక దానిలో ఆరెంజ్ కలర్ పెట్టుకున్నాం. మనం ఇలా రెండు డిఫరెంట్ వాటిలో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఏ కలర్ మొక్క అనేది తెలుస్తుంది. అందుకనే నేను డిఫరెంట్ కంటైనర్స్ అనేవి యూస్ చేశాను. లేకపోతే అన్నీ ఒకే దానిలో వేస్తే మనకు తెలియదు ఏ కలర్ మొక్క ఏదనేది. మీరు కూడా ఇలాగా డిఫరెంట్ కంటైనర్ వేసుకొని దాని తర్వాత నారు వచ్చిన తర్వాత వేరే దానిలోకి మార్చుకోవచ్చు. 2 వీక్స్ అయితే మీకు ఇలాంటి పెద్ద సైజులో మొక్కలు అయితే పెరుగుతాయి. ఆ టైంలో ఏంటంటే మీరు ఈ పెరిగిన మొక్కలన్నిటిని ఇలాంటి పెద్ద కంటైనర్స్ ఏవైతే ఉంటాయో వాటిలో మార్చుకుంటే మొక్కలు బాగా పెరిగి పూత అయితే వస్తుంది. అలాగే మీరు ఇక్కడ చూసినట్టయితే మేము పెంచిన వాటికి అన్నిటికీ మంచి పూత అయితే వచ్చింది. మంచి కలర్లో కూడా ఉన్నాయి, ఆరెంజ్ కలర్లో. సైజ్ కూడా అంటే అంత పెద్దది కాదు, చిన్నది కాదు, ఒక మీడియం సైజులో చాలా బాగుంది. వీటికి ఏం చేయాలంటే మనం ప్రూనింగ్ కూడా చేయాలి. టిప్స్ అనేవి కట్ చేస్తూ ఉంటే మనకి సైడ్ నుంచి చిన్న చిన్న కొమ్మలు వచ్చి ఒక బుష్ లాగా పెరుగుతుంది. అలాగే ఎక్కువ ఫ్లవర్స్ కూడా వస్తాయి. మీకు ఏంటంటే మనం ఇలాంటి ఫ్లవర్స్ ఏవైతే వేస్ట్గా పడేస్తాం కదా, వాటి నుంచి దీన్ని మనం ఇలా మొక్కలను అయితే పెంచవచ్చు. మీరు ట్రై చేయండి మీ ఇంట్లో ఇలాగ ఎండిపోయిన ఫ్లవర్స్ను యూస్ చేసి మొక్కలు పెంచడానికి. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, మేము ఒక మొక్కను పెట్టాము. యాక్చువల్గా దీనికి అసలు స్పెషల్ కేర్ అనేది ఏం తీసుకోలేదు. ఇంత పెద్దది అవుతుందని కూడా అనుకోలేదు, ఎందుకంటే మేము జస్ట్ మొక్క పెట్టేసి జస్ట్ నీళ్ళు పోయడం అనేది జరిగింది. దీనికి స్పెషల్గా ఎరువులు కానీ పోషక ద్రావణాలు కానీ ఇలాంటివి ఏమి ఇవ్వలేదు. అయినా కానీ ఇది చాలా బాగా పెరిగి చాలా పూత, ఏంటంటే చెట్టు వంగిపోయేదాకా పూలు అయితే పూసింది. మేమైతే అసలు అనుకోలేదు ఈ చెట్టు ఇంత పెద్దది అవుతుంది, ఇన్ని పూలు పూస్తుందని. ఎందుకంటే కంటైనర్ కూడా చాలా చిన్న దానిలో పెట్టాము. ఏంటంటే మేము ఒక హాఫ్ ఫీట్ కూడా ఉండదు ఉండే చిన్న గ్రో బ్యాగ్లో పెట్టడం అనేది జరిగింది. అయినా కానీ ఇది బాగా పెరిగి చాలా పూలు అయితే పూసినాయి. అది దీన్ని బట్టి అర్థమవుతుంది మనం బంతి మొక్కను పెంచడం కూడా చాలా తేలిక. మీరు ఎలాంటి స్పెషల్ కేర్ కూడా తీసుకోక్కర్లేదు. అలాగే ఇది చాలా తొందరగా కూడా పెరుగుతుంది. ఏంటంటే ఎక్కువ టైం కూడా తీసుకోదు, వెంట వెంటనే ఫాస్ట్ గ్రో అవుతుంది. అది ఎస్పెషల్లీ ఈ చలికాలంలో అయితే బాగా పెరిగి ఎక్కువ పూలను అయితే పూతనైతే ఇస్తుంది. బంతి పూలు పెంచడం చాలా తేలిక కదా. ఒక ఎండిపోయిన పువ్వు ఉంటే చాలు, దాని నుంచి చాలా మొక్కలు అయితే పెరుగుతాయి. మీరైతే తప్పనిసరిగా ఎండిపోయిన పూలు పడేయకుండా మీ గార్డెన్లో ఏంటంటే మొక్కలు ఇలా పెంచడానికి ట్రై చేయండి. అలాగే అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. నమస్తే.